Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవ చెప్పిన మాటలు విని మిధున అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంది. హరివర్ధన్ మిథునని చూసి అమ్మా మిధున అని చెప్పి ఇక మిథునని ప్రేమగా దగ్గరికి తీసుకోబోతుంటే మిధున మాత్రం వద్దు అన్నట్టుగా చేతిని అడ్డం పెడుతుంది. ఇక హరివర్ధన్ అర్థమైంది, నువ్వు ఎందుకొచ్చావో నాకు అర్థమైంది అని చెప్పడంతో, చూడండి నాన్న, నేను మీ కూతుర్ని, నేను సంతోషంగా ఉండడం మీకు ఇష్టం లేదా అని అడగడంతో, అదేంటమ్మా అట్లా మాట్లాడుతున్నావు, నీ సంతోషం కోసమే కదా నేను ఎన్నో చేశాను అని అంటుంటే, అవును ఒకప్పుడు నా సంతోషం కోసం ఎన్నో చేశారు, కానీ ఇప్పుడు నన్ను బాధ పెట్టడానికే చేస్తున్నారు అని అంటుంటే, చూడు మిథున, వాడు నీ మెడలో కట్టింది తాలే కాదు, వాడు నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. నువ్వు అనవసరంగా ఆ తాళికి కట్టుబడి ఆ రౌడీ దగ్గర ఉండడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. చూడమ్మా, నీకు మంచి లైఫ్ ఉంది, ముందు నా దగ్గరికి వచ్చేసేయ్ అని అంటుంటే, నాన్న మీకెన్నిసార్లు చెప్పాను, నాకు నా భర్త దేవ, ఆయన నా మెడలో ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా తాళి కట్టారు. ఒకవేళ ఆ తాళికి మీరన్నట్టుగానే విలువ లేదు అనుకుంటే ఆ శివపార్వతుల ఆశీర్వాదంతో అందరూ చూస్తుండగా ఆయన నా మెడలో నల్ల పూసలు వేశారు. ఇంతకంటే ఇంకేం కావాలి? చూడండి నాన్న, నేను సంతోషంగా ఉండాలి అనుకుంటే నా భర్తని నా నుంచి వేరు చేయడానికి మాత్రం ప్రయత్నించకండి అని చెప్పడంతో ఇక హరివర్ధన్ అయితే, చూడమ్మా మిథున, నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావేమో, భర్తగా భావిస్తున్నావేమో, కానీ వాడికి నీ మీద ఏమాత్రం ప్రేమ లేదు. నువ్వంటే ద్వేషం కోపం తప్పించి వాడికి నీ మీద ఎట్లాంటి ఫీలింగ్ లేదు. ఇంకా వాడి కోసం అక్కడే నువ్వెందుకుంటున్నావమ్మా అని చెప్పడంతో, లేదు ఆయన మనసులో నేనున్నాను, ఆయన నన్ను ప్రేమిస్తున్నారు అని అంటుంటే, అయ్యో మిథున, నీకెట్లా చెప్పను, వాడే నాకు స్వయంగా చెప్పాడు, నువ్వంటే ఇష్టం లేదు, నీ కూతురంటే నాకు ద్వేషం తప్ప ఇంకేమీ లేదు, ఎట్లాగో ఒకలా చేసి మీ కూతుర్ని నా దగ్గర నుంచి తీసుకెళ్ళండి అని చెప్పి వాడే చెప్పాడు అని అంటుంటే, లేదు మీరు అన్న మాటలకి ఆయన అట్లా మాట్లాడుంటారు, ఆయన మనసులో నేనున్నాను, ఆయన గుండెల్లో నాకు స్థానముంది అని అంటుంటే, సరే అమ్మా నువ్వు చెప్పిందట్టే చేద్దాం, ఒకవేళ నిజంగానే వాడు నిన్ను ప్రేమిస్తున్నా, వాడి మనసులో నువ్వున్నా, ఇక ఎన్నడూ కూడా నిన్ను వాణ్ణి విడగొట్టాలని అనుకోను. నీకు సరిగ్గా వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ వారం రోజుల్లో వాడి మనసులో నువ్వుంటే కనుక ఖచ్చితంగా వాణ్ణి నేను నీ భర్తగా అంగీకరిస్తాను అని చెప్పడంతో ఇక మిథున అయితే చాలా సంతోషిస్తుంది. అలాగే ఒకవేళ వాడి మనసులో నువ్వు లేకపోయినా, వాడు నిన్ను భార్యగా అంగీకరించకపోయినా ఆ మరుక్షణం నువ్వు నాతో పాటు మన ఇంటికి వచ్చేయాలి. అలాగే ఆ మెడలో ఉన్న తాళిని కూడా తీసేయాలి. అందుకు నువ్వు ఒప్పుకుంటావా అని అడగడంతో ఇక మిథున అయితే హరివర్ధన్ మాటలకి సరే నాన్న, మీరు చెప్పినట్టుగానే వారం రోజుల్లో ఆయన మనసులో నాకు నా మీద ప్రేమ ఉందో లేదో అన్నది మీకే అర్థమవుతుంది. ఒకవేళ ఆయన నన్ను ప్రేమించిన, భార్యగా అంగీకరించిన ఆ మరుక్షణం నుంచి మీరు ఆయన జోలికి రాకూడదు అని అంటుంటే, కాదు, వాడి కాళ్ళు కడిగి వాడిని నీ చేతిలో పెడతాను, అర్థమవుతుందా అని అంటుంటే ఇక మిథున చాలా సంతోషంగా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా దేవ అయితే చాలా కోపంగా తన గ్యారేజీకి వెళ్ళి అన్నీ సర్దుతూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికైతే పురుషోత్తమైతే వస్తాడు. పురుషోత్తాన్ని చూసిన దేవ ఒక్కసారిగా, అన్నా నువ్వేంటన్నా ఇక్కడికొచ్చావు, ఒక్క ఫోన్ చేస్తే నేనే వచ్చుండేవాణ్ణి కదా అని అంటుంటే, లేదురా ఈ మధ్య నువ్వు చాలా బిజీ అయిపోయావు, నువ్వెక్కడ నా దగ్గరకు వస్తున్నావు అని అంటుంటే, అదేం లేదులే అన్నా, ఏవో ఇంట్లో చిన్న చిన్న సమస్యలు అని అంటూ ఉంటే, చూడ్రా నువ్వు నా సొంత తమ్ముడివి, నిన్నే రోజు కూడా పరాయివాడిగా చూడలేదు, నీ ఇంట్లో ఇబ్బందులుంటే నాకు చెప్పాలి కదా అని చెప్పి ఇక పురుషోత్తమైతే దేవాతో మాట్లాడుతూ దేవాని కాసేపు తనతో పాటు బయటికి తీసుకెళ్తాడు. అలా దేవా అలాగే పురుషోత్తం మాట్లాడుకుంటూ ఉండగా ఇక దేవా ఇంటి దగ్గర ఉన్న ఆ శ్వేత అయితే వస్తుంది. ఇక దేవ దగ్గరకు వచ్చి, హాయ్ సార్, మీరు ఇక్కడ అని అంటుంటే ఇక పక్కన ఉన్న పురుషోత్తం, ఎవరు దేవా ఈ అమ్మాయి నిన్నొచ్చి పలకరిస్తోంది అని అంటుంటే, అదేం లేదులే అన్నా, మా ఎదురింట్లో కొత్తగా వచ్చారు, పాపం ఒక్కతే ఉందంటే తనకి హెల్ప్ చేయమంటే చేశాను, దానికి తను ఇదిగో కనిపించిన ప్రతిసారి ఇట్లా తెలిసిన వాళ్ళ మాట్లాడుతుంది, సరే సరే పదండి పదన్నయ్య వెళ్దామని చెప్పి ఇక దేవ అంటుంటే ఇక శ్వేత, సార్ కొంచెం మీరు ఇంటికే కదా వెళ్తున్నారు, మీతో పాటు నేను కూడా వస్తాను అని అంటుంటే, ఏంటండి అసలు ఉదయం నుంచి గమనిస్తున్నాను, ఉదయం బైక్ రిపేర్ అని ఉద్యోగం పోతుందని అంటే పోనీలని మీకు లిఫ్ట్ ఇచ్చాను, ఇప్పుడు కూడా నన్నే డ్రాప్ చేయమంటే కుదరదు, అర్థమవుతుందిగా అని అంటుంటే, అదేంటి సార్ అట్లా మాట్లాడతారు, మీ సొంత చెల్లెలైతే ఇట్లాగే వదిలేస్తారా అని అడగడంతో ఇక దేవ ఒక్కసారిగా తను చెల్లెలనేసరికి తట్టుకోలేక సరే తీసుకెళ్తాను ఎక్కండి అని చెప్పి ఇక దేవ అయితే తనని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అనుకోకుండా మిథున అయితే దేవ అలాగే ఆ శ్వేతని బండి మీద చూస్తుంది. ఇక మిథున అయితే చాలా కోపడుతూ దేవ బండికి అడ్డం వస్తుంది. ఇంకా దేవ అయితే, ఏయ్ ఏంటిలా అడ్డంగా పక్కకి తప్పుకో, ఇంటికెళ్ళాలి అని అంటుంటే, చూడండి శ్రీవారు, మీకు నన్నెక్కించుకుని తీసుకెళ్తానికి మాత్రం టైం లేదు, కానీ ఇలా పక్కింటి అమ్మాయిల్ని ఎక్కించుకుని షికారులు చేయడానికి మాత్రం టైం ఉందా అని చెప్పి ఇంకా మిథున అయితే దేవా మీద కోపడుతుంది. దేవాకి ఇంకా మిథున అంతకు ముందు తనకి జలస్గా ఉందన్న సంగతి చెప్పడంతో అది గుర్తు చేసుకొని, ఏమండి మీరు కొంచెం దగ్గరగా కూర్చోండి, లేకపోతే స్పీడ్ బ్రేకర్స్ దగ్గర పడిపోయే అవకాశం ఉంటుంది, ఏయ్ పక్కకి తప్పుకో, తనని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక దేవా అయితే మిథుని పక్కకు గెంటేసి బండి మీద ఆ అమ్మాయిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మిథున అయితే నాకు జలస్గా ఉందని చెప్పినా దీన్ని వేసుకుని బయట షికారులు చేస్తున్నాడా, చెప్తా చెప్తా అని చెప్పి ఇక మిథున అయితే చాలా కోపంగా దేవా కంటే ముందుగానే ఇంటికి వెళ్ళి బయట గుమ్మం దగ్గర నుంచుని ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా దేవా తనకంటే ముందుగా మిథున రావడాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి, బైక్ మీద వచ్చాను, ఇది నడుచుకుంటూ వచ్చింది, కానీ నాకంటే ఇంత ఫాస్ట్గానా? ఒక అబ్బాయి ఒక అమ్మాయితో బండి మీద వెళ్ళినంత మాత్రాన అంతలా ఫీల్ అయిపోవాలా? నిజంగానే భార్యలకి ఇంత కోపం ఉంటుందా, ఇంత జలస్ ఉంటుందా అని చెప్పి దేవ తన మనసులో అనుకుంటూ ఇక మిథున దగ్గరికి వెళ్తాడు. మిథున ఆగు, ఆ దరిద్రాన్ని బయటే వదిలేయాలి, లోపలికి తీసుకొచ్చావంటే ఊరుకునేది లేదు అని చెప్పి మిథున అంటుంటే, ఏయ్ ఏం దరిద్రం, అయినా ఇక్కడ నేను తప్ప ఇంకెవరున్నారు అని అంటుంటే, ఇంకెవరున్నారా, నీ ఒంటి మీదున్న బట్టలు మర్యాదగా ఆ బట్టలు విప్పేసి స్నానం చేసుకుని లోపలికి రా, ఇట్లా వచ్చావంటే నీకు ఈరోజు భోజనం కూడా పెట్టను అని అంటుంటే ఇక దేవా నవ్వుతూ, ఓయ్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు భోజనం పెడితే నేనెందుకు తింటాను, అయినా ఈ మధ్య నీకు మరీ ఓవర్ చేస్తున్నావు, పక్కకి తప్పుకో అని అంటుంటే, చూడు నువ్వు స్నానం చేసుకుని లోపలికి రాకపోతే తర్వాత నా కోపాన్ని చూస్తావు అని చెప్పడంతో ఇక దేవ నవ్వుకుంటూ పక్కకి వెళ్ళి, దీనికి పిచ్చి పట్టినట్టుంది, ఈ దేవ ఈ దీని దగ్గర భయపడతాడంట, బావుంది, చాలా బాగుంది, ఎవరన్నా చూస్తున్నారా ఏంటి అంతలా ఓవర్ చేస్తున్నావు అని చెప్పి ఇక దేవ అయితే అటు ఇటు తల తిప్పుతూ చూస్తుంటే ఇంతలో మిథున బకెట్ నీళ్ళు తీసుకొచ్చి దేవా నెత్తి మీద నుంచి పోసేస్తుంది. ఒక్కసారిగా దేవా, ఒసై ఒసై రాక్షసి ఏంటి ఇది ఇట్లా చేస్తున్నావు అని అంటుంటే, స్నానం చేయవా, సరే ఈ బట్టలే ఉంచుకుంటావా, పర్వాలేదు ఉంచుకోవచ్చు, తడి బట్టలతో ఎంతసేపు ఉంటావో ఉండు అని చెప్పి ఇక మిథున లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దేవ అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని అక్కడి నుంచి లోపలికైతే వస్తాడు. ఇక దేవ మిథున దగ్గరకొచ్చి, ఈ మధ్య నీకు మరీ ఎక్కువైనట్టుంది, అయినా నిన్ను మీ పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పాను కదా, కానీ వెళ్లకుండా ఇక్కడే ఉండి ఎందుకు నన్నిలా హింసిస్తున్నావు అని అంటూ ఉంటే ఇక ఇంతలో సూర్యకాంతం అక్కడికొచ్చి, అదేం లేదులే దేవా, నిన్ను వాళ్ళ నాన్న బెదిరించాడు కదా, దాని గురించి వాళ్ళ నాన్నతో బాగా మాట్లాడొచ్చింది మిథున చెల్లై. ఇక నుంచి మిథున చెల్లాయి వాళ్ళ నాన్న నిన్ను ఏమీ అనరు, అంతే కదా చెల్లాయి అని చెప్పి ఇంకా సూర్యకాంతమైతే మిథునతో అంటుంటే, హలో కాంతమక్కయ్య, నువ్వు అంతలాగా సాగతీయకు. ఈ రోజు నుంచి మా నాన్నగారు దేవాని ఏమీ చెయ్యరట. కాకపోతే దేవా వెనకున్న వాళ్ళ చిన్నన్నయ్య చిన్నొదనంటే బాగా అభిమానం ఎక్కువ, వాళ్ళతో ఏదో మాట్లాడతారట అని చెప్పి ఇక మిథున కావాలని సూర్యకాంతం అలాగే ఇంకా శ్రీరంగం గురించి మాట్లాడుతుంది. ఒక్కసారిగా సూర్యకాంతం ఎందుకొచ్చింది అన్నట్టుగా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది. చూడు, మా సూర్యకాంతం వదన్ని నోరు మోయించావేమో, కానీ నన్ను మాత్రం నువ్వు ఆపలేవు. నిన్ను ఏదో ఒక రోజు ఇక్కడి నుంచి పంపించే తీరుతాను అని చెప్పి ఇక దేవ అయితే అనుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో శారద మిథున దగ్గరకొచ్చి, మిథున, మీ నాన్నగారితో ఏం మాట్లాడావమ్మా, ఆయన ఏమన్నారు అని అడగడంతో ఇక ప్రమోదిని ఏమంటారు, ఖచ్చితంగా ప్రేమించని వాడి కోసం ఎందుకక్కడ ఆ కష్టాలు పడుతూ ఆ ఇరుకింట్లో ఉండడం అని చెప్పి అనే ఉంటారు, అంతే కదా మిథున అని అడగడంతో, ఏంటక్క నువ్వు కూడా వాళ్ళలాగే మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు ఈ ఇంట్లో అత్తయ్య గారి తర్వాత నువ్వే నన్ను అర్థం చేసుకున్నావనుకున్నాను, కానీ నువ్వు కూడా అని అంటుంటే ఇక ప్రమోదిని, చూడు మిథున, నువ్వేంటో నాకు తెలుసు, అట్లాంటి వాళ్ళు ఎవరు ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నువ్వు దేవాని అలాగే ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళవని నాకు నీ మీద నమ్మకం ఉంది. సరే కాని నీకు మంచి కాఫీ కల్పన అని చెప్పి ఇక ప్రమోదిని అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా దేవా అయితే బెడ్ మీద పడుకుని ఉండగా ఇక ఆ ఇన్స్పెక్టర్ అన్న మాటలు గుర్తొస్తాయి. వాడైతే మిథున గురించి తప్పుగా మాట్లాడుతూ ఎట్లా అయినా సరే మిథునని దక్కించుకుంటాను, మిథునతో సంతోషంగా గడుపుతాను అన్న మాటల్ని గుర్తు చేసుకుని చాలా కోపంగా దేవా అయితే తన చేతిలో ఉన్న గ్లాస్ని విసిరి కొడతాడు. ఒక్కసారిగా మిథున పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికెళ్ళి, దేవా ఏమైంది అని అంటుంటే, ఏమవుతుందా, నీ వల్ల అందరితో నాకు గొడవే అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున ఏమైంది, మళ్ళీ ఆ ఇన్స్పెక్టర్ ఏమన్నా గొడవ చేశాడా, లేక మా అన్నయ్య ఏమన్నా ఇబ్బంది పెట్టాడా అని అడుగుతుంటే, అవును నీ వల్ల నాకు అందరితో ఇబ్బందే, మీ బాబేమో నిన్ను పంపించమని గొడవ, లేకపోతే చంపేస్తాను అంటాడు. ఇక మీ అన్నయ్య అయితే చెప్పకుండానే మనుషులతో పెట్టి నానా రచ్చ చేస్తాడు. ఇక ఆ ఇన్స్పెక్టర్ గాడు నువ్వే కావాలంటూ నోటికొచ్చినట్టు వాగుతున్నాడు అని అంటుంటే, మరి నువ్వేమంటున్నావు అని అంటుంటే, వాణ్ణి చంపేస్తాను. వాడు నీ జోలికి రావాలి అనుకుంటే ముందు నన్ను దాటుకుని వెళ్ళాలి. వాడు నీ గురించి తప్పుగా మాట్లాడిన ప్రతిసారి నా ఒంట్లో రక్తం ఉడికిపోతుంది. ఇంకొక్కసారి వాడు నీ గురించి ఏమైనా తప్పుడు మాటలు మాట్లాడితే వాడి నాలిక అక్కడికక్కడే తెగ్గొస్తాను అని చెప్పి ఇక దేవ అయితే చాలా కోపంగా పోలీసుని తిడుతూ మిథున దగ్గర తన మనసులో మిథున మీద ఉన్న అభిప్రాయాలని ఒక్కొక్కటిగా బయట పెడతాడు. ఒక్కసారిగా మిథున దేవాని వెనక నుంచి హక్ చేసుకుంటుంది. ఇక దేవ మిథున అలా దగ్గరగా హక్ చేసుకోవడంతో నోట్లో నుంచి మాట రాదు. అలాగే తన్ని వదిలించుకోవాలని కూడా అనిపించదు. ఇక మిథున అయితే చిన్నగా దేవ దగ్గరికి వచ్చి, దేవా నా మీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు నేనంటే ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నావు అని అడగడంతో దానికి దేవా, చూడు నాకు నీ మీద ఎట్లాంటి ప్రేమ లేదు, ఎట్లాంటి ఇష్టం కూడా లేదు. కానీ నువ్వు ఈ ఇంట్లో ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఎట్లాంటి దానివో. మరి నీలాంటి దాని గురించి వాడు తప్పుగా మాట్లాడితే ఎట్లా ఊరుకుంటాను? నువ్వే కాదు, నీ స్థానంలో ఏ ఆడపిల్లున్నా సరే ఇట్లాగే ఇట్లాగే మాట్లాడతాను అని చెప్పి ఇక దేవా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక మిథున దేవా చెయ్యి పట్టుకుని, ఆగు దేవా ఆగు, ఒకవేళ నా స్థానంలో మరొక ఆడపిల్లున్నా తన గురించి కూడా ఇట్లానే మాట్లాడతా అన్నావు కదా, మరి ఆ రోజు ఇన్స్పెక్టర్ దగ్గర నేను నీ భార్యని అని చెప్పి ఎందుకు చెప్పావు? ఒకవేళ నా స్థానంలో మరొక ఆడపిల్లున్నా తనని కూడా నా భార్య అని చెప్తావా అని అడగడంతో ఇక దేవా నోట్ నుంచి మాట రాదు. మిథున అయితే, నాకు తెలుసు దేవా, నీ మనసులో నేనున్నానని, అలాగే నన్ను నువ్వు భార్యగా అంగీకరిస్తున్నావని కూడా నాకు తెలుసు, కానీ అది చెప్పటానికి నీ ఈగో అడ్డం వస్తుంది అని అంటుంటే, ఏయ్ నీకింతకు ముందే చెప్పాను, ఈ దేవాగడి జీవితంలో దేవాగాడు ఒక్కడే ఉంటాడు, మరొకరికి చోటు లేదు, అర్థమవుతుందిగా అని చెప్పి అక్కడి నుంచి దేవా అయితే ఇంకా వెళ్ళిపోతాడు. దేవా అలా వెళ్ళిపోవడంతో మిథున అయితే దేవ మనసులో నేనున్నాను, కానీ అది ఎట్లా అయినా సరే దేవతోనే బయట పెట్టించాలి అని చెప్పి మిథున అయితే అనుకుంటుంది. ఇక ఉదయాన్నే అయితే మిథున ఇంట్లో కనిపించదు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ మిథున కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలో దేవా, అమ్మా టీ ఇవ్వు, త్వరగా బయటికెళ్ళాలి అని అంటుంటే, రేయ్ దేవా మిథున కనిపించట్లేదురా, ఉదయం నుంచి మిథున కోసం మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించట్లేదు అని అంటూ ఉండగా ఇక ప్రమోదిని బయట నుంచి లోపలికొస్తుంది. అత్తయ్య చుట్టుపక్కల కూడా వెతికాను అత్తయ్య, కానీ మిథున కనిపించలేదు, నాకెందుకో భయంగా ఉంది. నిన్న వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. పైగా ఇప్పుడేమో మిధున కనిపించట్లేదు. దేవా మిధున ఏమైంది అని అంటుంటే, ఏంటొదినా నన్నంటారు, మిధున కనిపించకపోతే ఖచ్చితంగా వాళ్ళ పుట్టింటికే వెళ్ళుంటుంది అని అంటుంటే, లేదు మిధున అక్కడికి కూడా వెళ్ళలేదు. ఇందాకే లలిత గారు ఫోన్ చేశారు, మిధున కోసం అడిగారు. కానీ మిధున ఇంట్లో లేదని చెప్తే కంగారు పడతారని వాళ్ళకి నిజం చెప్పలేదు అని అంటూ ఉంటే ఇక దేవ, అమ్మా చూడు నువ్వు ఎక్కువగా కంగారు పడకు, ఇదంతా ఆ హరివర్ధన్ ఆడుతున్న నాటకం. కూతుర్ని దాచిపెట్టి మన మీద కిడ్నాపింగ్ కేసు పెట్టే మెంటాలిటీ అయింది. ఇప్పుడే వెళ్ళి మిధున ఎక్కడుందో తేల్చుకుంటాను అని చెప్పి దేవా అయితే చాలా కోపంగా హరివర్ధన్ దగ్గరికి వెళ్తాడు. ఇక హరివర్ధన్ అయితే దేవాని చూసి, రేయ్ ఏంటి పిలవకుండానే ఏదో అల్లుళ్లాగా లోపలికొచ్చేస్తున్నావు అని అంటుంటే ఇక దేవా అయితే, చూడండి సార్, నేను మీతో గొడవ పడటానికి రాలేదు. మీ అమ్మాయిని మీకు మీ ఇంటికి పంపిస్తానని చెప్పాను కదా, కానీ మీరిలా ఎవ్వరికీ తెలియకుండా ఇంట్లో నుంచి మీ అమ్మాయిని అలా తీసుకెళ్ళిపోతే ఇంట్లో వాళ్ళు ఎంతలా కంగారు పడతారో మీకు తెలీదా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, నా కూతుర్ని నేను తీసుకురావడమేంటి అని అంటుంటే, చాలేండి సార్, ఇంకా ఈ నాటకాలు దేనికి, మీ కూతుర్ని మీరు తప్ప ఇంకెవరు తీసుకెళ్తారు, అంత అవసరం ఎవరికుంది అని చెప్పి ఇక దేవా అయితే హరివర్ధన్ని నిలదీస్తుంటే ఒక్కసారిగా హరివర్ధన్, రేయ్ నా కూతుర్ని ఏం చేశావు చెప్పరా, ఇష్టం లేదు ఇష్టం లేదు అంటూనే తన మెడలో తాళి కట్టి తను నీ దగ్గరే ఉండేలా చేశావు, తనని పిచ్చిదాన్ని చేసి ఆడుకుంటున్నావు, మర్యాదగా నా కూతురు ఎక్కడుందో లేదో ఎక్కడుందో చెప్తావా లేదా అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవా చొక్కా పట్టుకుని నిలదీస్తూ ఉంటాడు. ఒక్కసారిగా దేవా హరివర్ధన్ చేతులు వదిలించుకుని, చూడండి సార్, నాకు తెలుసు మీరు మీ అమ్మాయిని తీసుకెళ్లారని, మీరు కాకపోతే వీడు, రేయ్ మర్యాదగా మిథున ఎక్కడుందో చెప్పు అని చెప్పి ఇక రాహుల్ని నిలదీస్తుంటే హరివర్ధన్ తట్టుకోలేక లోపల నుంచి గన్ తీసుకొచ్చి దేవ తలకి ఎక్కు పెడతాడు. ఏయ్ మర్యాదగా నా కూతురు ఎక్కడుందో చెప్తావా లేదా, మళ్ళీ కొత్త నాటకాలు మొదలు పెట్టావా, చూడు నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, కానీ నా కూతుర్ని నాకు అప్పచెప్పు, ఎక్కడుంది నా కూతురు అని చెప్పి హరివర్ధన్ అలా అడగడంతో ఇక దేవాకైతే అర్థమైపోతుంది మిథున ఇక్కడ లేదు, నిజంగానే వీళ్ళకి మిథున తెలీదు అన్న సంగతి అర్థం చేసుకుని, సార్ నిజంగా నిజంగా మిథున ఇక్కడ లేదుగా అని అడగడంతో, రేయ్ మళ్ళీ నువ్వు అదే ప్రశ్న వేయకు, చెప్పు నా కూతురు ఎక్కడుంది అని అంటుంటే, ఏమో సార్ ఉదయం నుంచి మిథున కనిపించట్లేదు, ఇక్కడికే వచ్చుంటుంది, మీరు తీసుకొచ్చుంటారని ఆలోచించి ఇక్కడికొచ్చాను, కానీ తను ఇక్కడ కూడా లేదా అని అడగడంతో పక్కనున్న రాహుల్, నానా వీడు నాటకాలాడుతున్నాడు, మిథునని దాచిపెట్టి మిథున లేదని మన దగ్గరే కథలు నడుపుతున్నాడు, రేయ్ మర్యాదగా నా చెల్లెలెక్కడుందో చెప్పు అని చెప్పి ఇక రాహుల్ కూడా మిథునని అడుగుతూ ఉంటాడు. ఇక దేవ చాలా కంగారుగా అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. కానీ మిథున ఎక్కడ కనిపించదు. ఏకంగా డైరెక్ట్గా పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ ఇన్స్పెక్టర్ని పట్టుకుని, రేయ్ మర్యాదగా నా భార్య మిథున ఎక్కడుంది అని అంటుంటే ఇక ఇన్స్పెక్టర్, ఏంట్రా నేనేమన్నా నీలాగా రౌడీ అనుకుంటున్నావా? నేను ఇన్స్పెక్టర్ని, అయినా నీ భార్యని ఎత్తుకురావాల్సిన అవసరం నాకేముంది? తనని నేను ప్రేమిస్తున్నాను, అలాగే ప్రేమగా దగ్గరికి తీసుకోవాలనుకుంటున్నాను. అట్లాంటప్పుడు తనని ప్రేమతో లొంగ తీసుకుంటా గాని కిడ్నాప్ చేయాల్సిన అవసరం నాకేముందిరా? రేయ్ నేను ఇన్స్పెక్టర్ని రా, కిడ్నాపర్ని కాదు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే దేవాతో మాట్లాడడంతో ఇన్స్పెక్టర్ మాటలకి దేవాకి వీడు కూడా మిథునని తీసుకురాలేదని అర్థమవుతుంది. ఇక దేవ చాలా కంగారుగా మిథున ఏమైంది అని చెప్పి ఇక మొత్తం వెతకడం మొదలు పెడతాడు. కానీ మిథున మాత్రం ఒక గుడిలో కూర్చుని జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతుంది. ఇక కొంతసేపటికి దేవా తిరిగి తిరిగి అలసిపోయి అదే గుడి మెట్ల దగ్గర వెళ్ళి కూర్చుని ఉంటాడు. ఇక మిథున ఒకవైపు, అలాగే దేవ మరొక వైపు కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా దేవ అయితే దేవుడి వైపు చూసి, చూడు నేను నిన్ను ఎప్పుడూ నమ్మలేదు, నీ మీద నాకు నమ్మకమే లేదు, కానీ నువ్వు అది చేస్తావు ఇది చేస్తావని చెప్పి మా అమ్మ అలాగే మిథున అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు మొదటిసారిగా నేను నిన్ను ఒక కోరిక కోరుతున్నాను. నిజంగానే నువ్వు అందరి కోరికలు తీర్చేవాడివైతే నా కోరిక కూడా తీర్చాలి. ఆ మిథున ఎక్కడికెళ్ళింది? తన కోసం తిరగని చోటంటూ లేదు అని చెప్పి ఇక దేవ అయితే దేవుడితో తన మనసులో ఉన్న బాధని చెబుతూ ఉంటాడు. ఇంతలో మిథున జరిగిందంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, అలాగే ఆనందపడుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.